నమస్తే అందరికీ, నేను మీ నవీన్ జర్నలిస్ట్. ప్రస్తుతం మనం నిజాం కాలేజీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే యూజీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వంద శాతం హాస్టల్లో మాకే కావాలంటూ హాస్టళ్లలో చాలా అకామిడేషన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ ఆరు రోజుల పాటు ఒక ధర్నా చేపట్టడం జరిగింది. మరి వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఏంటి, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, చెప్పండి, మీరు ఇంత ఎక్కువ సంఖ్యలో యూజీ వాళ్ళ మీరు ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏంటి?
నమస్తే. యూజీ వాళ్ళం మేము. మాకు హాస్టల్ లేదు సార్. అయితే ఏమైందంటే మాకు ఫస్ట్ నుంచి హాస్టల్ లేదు.
ఓకే.
అయితే మాకు ట్వంటీ ట్వంటీ టూలో హాస్టల్ శాంక్షన్ అయ్యింది.
ఓకే.
అప్పుడు సబితా ఇంద్రారెడ్డి వాళ్ళు వచ్చి ఏమన్నారంటే ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ మొత్తం పీజీ వాళ్ళకి అన్నారు. మేము ఉద్యమాన్ని కొనసాగించినాం టూలో.
ఎప్పుడు? ట్వంటీ ట్వంటీ టూలో.
తర్వాత యాభై శాతం పీజీ వాళ్ళకి, యాభై శాతం యూజీ వాళ్ళకి అన్నారు. మేము అయినా ఆపలేదు ఉద్యమాన్ని, పంతొమ్మిది రోజులు కొనసాగించినాం. తర్వాత మాకు వచ్చి వంద శాతం యూజీ వాళ్ళు నిండినాక పీజీ వాళ్ళకి మిగిలితే ఇస్తామని చెప్పేసి చెప్పినారు. అప్పుడు మేము ఉద్యమాన్ని ఆపి హాస్టల్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపో అప్పుడు మా స్ట్రెంత్ తక్కువ ఉండే, మా యూజీ వాళ్ళ స్ట్రెంత్ చాలా తక్కువ ఉండే. అప్పుడు ఓకే మేము ఫిల్ అయినాం. తర్వాత పీజీ వాళ్ళని కొందరిని ఉంచారు. ఇప్పుడు ఇప్పుడు అప్కమింగ్ జూనియర్స్కి ఏమైందంటే వాళ్ళ స్ట్రెంత్ బాగా ఎక్కువైపోయింది. అడ్మిషన్లు ఏమో అరవై అరవై మందిని తీసుకుంటారు, కానీ హాస్టల్ మాత్రం కేటాయించరా మాకు.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ వాళ్ళు బయట ఫస్ట్ ఇయర్ బయట ఉంటున్నారు. ఇప్పుడు సెకండ్ ఇయర్ మాకు ఇదే హాస్టల్. మాకు అడ్మిషన్స్ తీసుకుంటున్నప్పుడు ఇచ్చుడు separate building for U G girls అని, అదే ఇవ్వాలి కదా మాకు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఉంటున్నాం బయట, ఇప్పుడు సెకండ్ థర్డ్ ఇయర్ కానీ బయట ఉండలేము మేము. లక్ష లక్ష అవుతున్నాయి మాకు. అవే అయితే మేము ఇక్కడ ఎందుకు వచ్చి చదువుకుంటాం, వేరే బీటెక్లో ఏమో చేసుకుంటాం కదా. గవర్నమెంట్ అని చెప్పి ఇటు వచ్చినాం. ఇప్పుడు గవర్నమెంట్ని కానీ ప్రైవేటైజేషన్ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఓకే. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో స్ట్రైక్ చేసినప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు ఏమని చెప్పారు మీకు?
మాకు హండ్రెడ్ పర్సెంట్ యూజీ వాళ్ళు నిండినాక పీజీ వాళ్ళని తీసుకోండి అని చెప్పేసి అన్నారు.
ఓకే, ఏమన్నా నోట్ ప్యాడ్ లాంటివి ఏమన్నా జీవో కానీ?
మాకు ఆన్ పేపర్ ఏం లేదు, ప్రాబ్లం వచ్చింది అదే. మాకు ఆన్ పేపర్ ఎటువంటి ఓన్లీ మాటలు చెప్పారు.
ఓన్లీ మాటలు చెప్పారు.
ఆ మాటల్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. మా ప్రిన్సిపల్ గారు కానీ పాత జియోని చూపించి ఇదే ఉంది అని చెప్పేసి చూపిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడు స్ట్రెంత్ ఎక్కువైంది కాబట్టి మా దగ్గర ఎక్కువ ఇప్పుడు టూ సెవెంటీన్ అప్లికేషన్స్ వచ్చినాయి హాస్టల్ కావాలని. అట్లా వన్ థర్టీ మెంబర్స్ని అకామిడేట్ చేసిర్రు.
ఓకే.
మిగతా ఎనభై మంది ఎటు పోవాలా? వాళ్ళకు డిస్టెన్స్ అని పెట్టిర్రు. సిక్స్టీ కిలోమీటర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దాని మంది ఎక్కువ ఉండేసరికి వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్గా చేంజ్ చేసిర్రు. ఇప్పుడు వాళ్ళు వన్ సెవెంటీ ఫైవ్ నుంచి అప్ అండ్ డౌన్ చేయాలా? బయట ఎట్లా ఉండలేకపోతున్నాం మేము. మాకు అంత ఖర్చు పెట్టుకునే స్తోమత లేదు మాది.
మరి మీ ప్రిన్సిపల్ ఏమంటున్నారు?
మా ప్రిన్సిపల్ లీవ్లో ఉన్నారు యాక్చువల్గా. మా principal First two days వచ్చారు.
okay.
వచ్చి లేదు యూజీ యూజీ వాళ్ళకి యాభై శాతం, పీజీ వాళ్ళకి యాభై శాతం అన్నారు. తర్వాత వెళ్ళిపోయారు, లీవ్ తీసుకొని వెళ్ళిపోయారు. లీవ్ తీసుకొని వెళ్ళిపోయిన ఇక్కడ లేరు. అయినా కానీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసారు. ఏంటంటే ఇప్పుడు మేము మొత్తం కావాలని మేము స్ట్రైక్ చేస్తుంటే అయినా సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి కానీ ఇవ్వము, ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఉన్న మా దగ్గర ఇరవై రెండు గ్రూప్లో కొన్నే రెగ్యులర్ ఉన్నాయి, మిగతా majority majority self finance groups వల్ల ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి ఇస్తామంటే మిగతా సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు అడ్మిషన్స్ తీసుకోకండి. మరి అడ్మిషన్స్ తీసుకుంటారు అరవై అరవై మందికి, హాస్టల్ ఇవ్వరు. మరి మేము ఎక్కడ ఉండాలా?
ఓకే, మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇప్పుడు ఈ స్ట్రైక్?
ఇది ఆరో రోజు. మేము మూడో రోజు బయట రోడ్ మీదకి ఎక్కినాం. ఓకే, మేము చేసిన తప్పని పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి పిఎస్కి తీసుకెళ్ళారు. మేము కొందరం ఇక్కడే ఉండి కొనసాగించినాం.
ఓకే.
మీడియా వాళ్ళు వచ్చి మాతో మాట్లాడారు. నాలుగో రోజు సైలెంట్ చేసినాం. ఐదో రోజు నిన్న మేము పొద్దున పది గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా కూర్చున్నాం. ఎనిమిదిన్నర దాకా రైట్ గర్ల్స్ మీ కూర్చున్నాం, ఎవ్వరు లేకుండే, ఒక్క స్టాఫ్ లేరు, ఎవ్వరు లేరు.
ఓకే.
మేము కొందరం గర్ల్స్ బాయ్స్ కూర్చున్నాం. మా వీపీ మా ముందు నుంచి వెళ్ళారు సాయంత్రం ఐదు గంటలకు, కానీ ఆడపిల్లలు కూర్చున్నారు కదా వెళ్ళండి అమ్మా అని చెప్పేసి ఎటువంటి ఏం మాట్లాడలేరు. మా ముందు మమ్మల్ని చూసుకుంటూ వెళ్ళిపోయారు సార్, పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
పట్టించుకోకుండా. ఓకే.
ఈ రోజు ఆరో రోజు ఎటువంటి సమాధానం వస్తలేదు, ఏమైతలేదు. మేము మా నాయకుల్ని, అడ్మినిస్ట్రేషన్ మా పరిష్కారం సాల్వ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం సార్.
ఓకే, మీరు ఎక్కువ మొత్తంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు హాస్టల్ లేనందువల్ల.
ఫేస్ చేస్తున్నాం. ఏమో మేము సొల్యూషన్స్ అయితే ఇప్పుడు హాస్టల్లో వాటర్ ఫెసిలిటీ ఉండదు, ఎక్కువ మంది వస్తే బోర్ రిపేర్ చేయించండి.
ఓకే.
మీ ప్రా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం మీ బాధ్యత. అది పట్టించుకోకుండా ఉల్టా మమ్మల్ని దబాయిస్తున్నారు, అది చేయలేము ఇది చేయలేమని.
అంటే ఇప్పుడు మీ ఇష్యూ ఏదైతే ఉన్నదో గవర్నమెంట్కు ఇట్లా పోయిందా ఏమన్నా?
పోయినాం సార్ మేము ఎవరి దగ్గర, భట్టి విక్రమార్క సార్ దగ్గరికి వెళ్ళినాం.
చెప్పండి.
ఫోర్త్ డే అనుకుంటా డిప్యూటీ సీఎం దగ్గరికి సార్ దగ్గరికి వెళ్ళి భట్టి విక్రమ సార్ దగ్గరికి వెళ్ళి మా ప్రాబ్లం ఇట్లా ఉంది అని చెప్తే సార్కి అప్లికేషన్ ఇచ్చాము.
భట్టి విక్రమార్క. ఓకే.
కానీ ఇప్పటిదాకా మాకైతే ఎలాంటి రెస్పాండ్ ఏం రాలేదు. నిన్న సైలెంట్గా ప్రొటెస్ట్ చేసుకుందాం అనుకున్నాం కాలేజ్లో, చేసుకున్నాము. అది మార్నింగ్ టెన్ నుంచి నైట్ నైన్ అయింది. నైన్ అయినా కానీ మా వీపీ సార్ ఫైవ్ ఓ క్లాక్కి మా ముందు నుంచి వెళ్ళడం జరిగింది. కానీ మరి ఫైవ్ అవుతుంది, మరి మీరు ప్రొటెస్ట్ ఆపుతారా, నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తారా, ఏదైనా అడగాలి కదా. సరే చేస్తున్నారు, రేపు చేసుకోండి, ఇప్పుడు చీకటి అవుతుంది, సెకండ్ ఇయర్స్ ఉంటారు, హాస్టల్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, చీకటి అవుతుంది, లేట్ అవుతుంది, మరి రేపు చేసుకోండి, ఇవాళ ఇంత చేస్తున్నారు ఇప్పుడు ఆపేసేయండి అని ఎలాంటి రెస్పాండ్ ఏం లేదు.
ఓ.
అడ్మినిస్ట్రేషన్ నుంచి అయితే మాకు ఎలాంటి రెస్పాండ్ లేదు. లైక్ ఎందుకు ఇంత ఇంత అమ్మాయిలం ఉన్నాం సార్, మా అన్నన్ని గంటలు కూర్చుంటే మాకు నడుములు వస్తాయి, బ్యాక్ పెయిన్స్ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మరి ఇంతమంది అమ్మాయిలను కూర్చున్నారు ఎందుకు అని ఒక ఫీమేల్ స్టాఫ్ కానీ ఎవరు కానీ మా దగ్గరకు వచ్చి ఆపేయండి, రేపు చూసుకుందాం, రేపు పొద్దున మాట్లాడదామని ఎలాంటి ఏం కూడా మాట్లాడడం జరగలేదు సార్.
ఓ.
మేము గట్టిగా కటాయ చెప్తున్నాం ఏంటంటే యూజీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్ వచ్చిన దాకా మేము ఇక్కడనే కూర్చుంటామని తేల్చి చెప్పడం చెప్తున్నాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు రోడ్ మీదకి ఎక్కినాక పోలీసు వాళ్ళు మిమ్మల్ని ప్రొటెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
థర్డ్ డే రోజు మేము ఏం చేసామంటే రోడ్డు ఎక్కినాం సార్.
ఓకే.
రోడ్డు ఎక్కడం జర ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయింది, మమ్మల్ని పిఎస్కి తీసుకెళ్ళి అక్కడ హెచ్చరించారు. సరే మీ ప్రాబ్లం ఇది ఉంది, ఇన్ కాలేజ్లో మీరు ఏమైనా చేసుకోండి, కాలేజ్ బయటకు వస్తే ప్రాబ్లమ్స్ అవుతాయి, మేము సిటిజన్స్గా మేము ఆలోచించి ఫోర్త్ డే నుంచి ఇక్కడ చేసుకున్నాం.
చేసుకోండి అని చెప్పారు.
కానీ పోలీస్ వాళ్ళు కూడా ఏమన్నారు, మీరు ఇన్ కాలేజ్ చేసుకోండి మేము కూడా సపోర్ట్ చేస్తామన్నారు. కానీ ఏ పోలీస్ కూడా మా దగ్గర వచ్చి ఇలా కూర్చొని ప్రిన్సిపల్తో మాట్లాడడం కానీ ఏది జరగలేదు సార్. ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు, అటు గవర్నమెంట్ కానీ ఇటు పోలీస్ వాళ్ళు కానీ ఇటు అడ్మినిస్ట్రేషన్ కానీ ఎవ్వరు మాకు సపోర్ట్ చేస్తలేరు.
ఇప్పుడు మీరు మీ ప్రిన్సిపల్ గారిని ఏమంటారు అంటే ఇప్పుడు ఎంతమంది అయితే కూర్చున్నారో ఇదే ఇంతే మెంబర్ ఇంతే స్ట్రెంత్ పోయి అడిగిరా?
వెళ్ళాం సార్. ప్రిన్సిపల్ డే ప్రిన్సిపల్ బ్లాక్కి ఫస్ట్ డే వెళ్ళినాం. వెళ్తే సార్ బయటకు రావడం కదా, కనీసం మాట్లాడడానికి కూడా బయటకు రాలేదు. ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి మాట్లాడంటే ఫైవ్ మెంబర్స్ ప్రాబ్లం కాదు కదా సార్ ఇది. ఇంతమందికి హాస్టల్ ప్రాబ్లం ఉంది, అంతమందితో మాట్లాడాలని ప్రిన్సిపల్కి లేదా సార్? మా ప్రాబ్లం సాల్వ్ చేయరా సార్? ప్రిన్సిపల్ మెయిన్ ఏంటి సార్, అడ్మిషన్ వచ్చినప్పుడు ఇది ఉంటుంది అది ఉంటుంది అని ఫెసిలిటీస్ చెప్పడం కాదు సార్. ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మాట్లాడాలి, ఆ ప్రాబ్లం ఏంటో సొల్యూషన్ చెప్పాలి. అంతేగాని అకా అకామిడేషన్ లేదు, ఎక్కువ స్ట్రెంత్ వస్తే వాటర్ ప్రాబ్లం వస్తుంది, అది వస్తుంది ఇది వస్తుంది అని చిన్న చిన్న రీజన్స్, ఇర్రెస్పాన్సిబిలిటీ సార్.
అంటే ఎక్కువ స్ట్రెంత్ వస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయంటే మరి అడ్మిషన్స్ తీసుకోకుండా ఉండాలి కదా.
ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి అదే అన్నాం సార్. నేను అదే క్వశ్చన్ అడిగినా, మరి ఇన్ని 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 ఇంత ముందు చూపు మీకు ఉన్నప్పుడు అడ్మిషన్ తీసుకుంటప్పుడు కొంతమందికి, ఇప్పుడు మీరు ముప్పై మందికి అక్కడ ఫెసిలిటీ చేస్తారు, ముప్పై మందికి అడ్మిషన్ తీసుకోవాల్సింది అరవై మందికి అడ్మిషన్ తీసుకొని ముప్పై మందికి హాస్టల్ ఫెసిలిటీ ఇస్తుందంటే మరి ఇంక మిగతా ముప్పై మంది ఎక్కడ ఉండాలి? మీ శాలరీస్లో నుంచి ఇవ్వండి మరి ప్రైవేట్ హాస్టల్స్కి. ఆ క్వశ్చన్ అడుగుతున్నాం. మరి మీ శాలరీస్లో నుంచి తలా ఇంత ఇచ్చి వాళ్ళని బయట పోషించండి.
ఓకే
ఫస్ట్ ఇయర్లో ఉన్నాం సార్, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో హోప్ వస్తుందని ఫస్ట్ ఇయర్లో ఉన్నాం మేము. సెకండ్ అండ్ థర్డ్ ఇయర్లో కూడా ఎందుకు ఉండాలి సార్ మేము?
ఓకే
అదే సార్ మేము అడుగుతుంది. కానీ ఈ ప్రొటెస్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూజీ వాళ్ళకి వచ్చిందాక ఇక్కడ నుంచి వెళ్ళి పోయేది లేదని చెప్తున్నాం సార్.
ఓకే ఇప్పుడు మీ ప్రధానమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి చెప్పండి.
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఇప్పుడు పీజీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, యూజీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అనే పాత జీవోని చూపించి మమ్మల్ని మభ్యపరుస్తున్నారు. మాకు మా దగ్గర ఇదే జీవో ఉంది, మీకు ఆన్ పేపర్ మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ యూజీ వాళ్ళకి ఇస్తాము అనే ఆన్ పేపర్ జీవో కానీ సర్క్యులర్ కానీ ఏదైనా ఉంటే మాకు చూపించండి అని మన మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ రోజు మేము ఇరవై రెండులో ఉద్యమం చేసినప్పుడు మాకు ఓవరాల్గా చెప్పిండ్రు, ఓవరాల్గా చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కేటాయించిండ్రు. మరి ఆన్ పేపర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీనే ఉంది, హండ్రెడ్ లేదు అని అన్నప్పుడు మరి ఇన్ని రోజులు మేము హండ్రెడ్ పర్సెంట్ యూజీ మెంబర్స్ హాస్టల్లో ఎట్లా ఉన్నాము? మరి ఫిఫ్టీ ఫిఫ్టీనే అన్నప్పుడు మరి అప్పుడు అప్పటి నుంచే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి కదా. మరి ఇప్పుడు మేము ఫైనల్ ఫైనల్ ఇయర్ వాళ్ళము హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్లో ఉన్నాము, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటే మరి ఇన్ని రోజులు ఎటు పోయింది అది? మరి ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అనే జీవోని మాత్రం చూపించి మాకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవ్వలేదు, మేము ఆ రోజు ఎలాంటి మేము జీవోని జారీ చేయలేదు అని అంటున్నారు. ఇప్పుడు మేము ఏం డిమాండ్ చేస్తున్నాము అని అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజీ విద్యార్థులకే కేటాయిస్తున్నాము అని గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ మాకు రిలీజ్ చేసి అది మా చేతిలో పెట్టిన తర్వాతనే మేము ఉద్యమాన్ని విరమించుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు మాకు ఆ రోజు ఇరవై రెండులో ఆన్ పేపర్ జీవో లేదు కాబట్టి ఈరోజు మళ్ళీ మాకు ఈ పరిస్థితి వచ్చి మళ్ళీ మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, మళ్ళీ మా క్లాసులన్నీ బైకాట్ చేసి మేము ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది.
ఓకే
ఇప్పుడు కూడా ఆన్ పేపర్ జీవో లేకుండా మేము అందరికి ఇస్తాము అని చెప్పేసి మమ్మల్ని ఇప్పుడు అందరినీ అలాట్ చేసినా కూడా మేము ఉద్యమం విరమించము. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఒకసారి మోసపోయిన మాటలు విని ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మేము వెళ్ళిపోయిన తర్వాత మా సబ్ జూనియర్లని మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ చూపించి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంటే ఉంచుతాము అనే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆల్రెడీ ఒకసారి మోసపోయారు కదా.
సో అందుకని మేము government order hundred percent U G గర్ల్స్కి ఇస్తున్నాం అనే ఆర్డర్ వచ్చిన దాకా మేము కదలమని మేము ప్రభుత్వాన్ని కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ డిమాండ్ చేస్తున్నాం. మా ఉద్యమం విరమించుకోమని కూడా మేము ప్రకటిస్తున్నాం.
నిజాం కాలేజ్ స్టూడెంట్స్ మాట్లాడుతున్నాం. మేము గత ఆరు రోజుల నుంచి ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు గత టూ థౌజండ్ ట్వంటీ టూలో మా కోసం నిర్ణయించిన బిల్డింగ్ ఇప్పుడు మా ప్రిన్సిపల్ సార్ ఫిఫ్టీ పర్సెంట్ పీజీకి ఫిఫ్టీ పర్సెంట్ యూజీకి అని కన్సిడర్ చేసిర్రు. కాకపోతే మేము ఏంటంటే మా అకామిడేషన్ మా స్ట్రెంత్ ఎక్కువ ఉండేసరికి మా హాస్టల్ మాకే కావాలని మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అయితే last year two thousand twenty టూలో నవంబర్ ఫస్ట్ నుంచి మేము స్టార్ట్ చేసినాం. అప్పుడు ఏమైందంటే ఫిఫ్టీ పర్సెంట్ యూజీకి ఫిఫ్టీ పర్సెంట్ పీజీకి అని చెప్పేసి సర్క్యులర్ అది ప్రిన్సిపల్ మాత్రమే మాకు జీవో చూపించిండు. దానికి మేము ఒప్పుకోలేదు, ఎందుకంటే మా స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి మాకు కావాలని చెప్పేసి మేము ఫైట్ చేసినాం. అయినప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అని సబితా ఇంద్రారెడ్డి మేడం కూడా, అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి మేడం కూడా కే కేవలం అది యూజీ వాళ్ళకని కేటాయించడం జరిగిందని మాకు న్యూస్ ద్వారా కూడా వచ్చింది. మా సీనియర్స్ కూడా వెళ్ళారు, మేడంతో ముఖాముఖిగా మాట్లాడినారు. ఏం చెప్పినారంటే ఆ building K T R sir only U G స్టూడెంట్స్కి మాత్రమే కేటాయించడం జరిగిందని మేడం గారు చెప్పినారు. ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్. అయితే మా స్ట్రెంత్ అప్పుడు తక్కువ ఉండడం వల్ల పీజీ వాళ్ళని అడ్జస్ట్ చేసిర్రు అందులో. కానీ పీజీ వాళ్ళకి ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళకి కాల్ హాస్టల్ ఉంది, కానీ ఫెసిలిటీస్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. అంటే అక్కడ నుంచి రావడం, ట్రాఫిక్, మార్నింగ్ మార్నింగ్ క్లాసులు అని చెప్పేసి ఉంటున్నారు. కానీ ఇప్పుడు అప్పుడు మేము అడ్జస్ట్ అయినాం, కానీ ఇప్పుడు మేము అడ్జస్ట్ కాలేకపోతున్నాం. ఎందుకంటే మా స్ట్రెంత్ ఎక్కువ ఉంది, మా జూనియర్ స్ట్రెంత్ ఎక్కువ ఉంది, మేము అడ్జస్ట్ కాలేకపోతున్నాం. సిక్స్ డేస్ నుంచి మా హాస్టల్ మాకే కావాలి, hundred percent U G hostel U G స్టూడెంట్స్కే కావాలని చెప్పేసి మేము సిక్స్త్ డే, ఈరోజు సిక్స్త్ డే సో మేము ఉంటున్నాం. ఇప్పుడు మా జూనియర్స్ కూడా ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళు వన్ మంత్ ఉండాల్సిన హాస్టల్ అయిపోయింది. అక్కడ నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మీకు హాస్టల్ ఉందని చెప్పినారు కదా, వన్ మంత్ కోసం అని మా దగ్గర ఫీ పే చేసినారు కదా, ఈరోజు డేట్ అయిపోయింది, మీరు లగేజ్ తీసుకొని వెకేట్ అయిపోండి, మాకు వేరే స్టూడెంట్స్ వస్తున్నారని మాకు చెప్తున్నారు సార్. ఇప్పుడు ఎక్కడ ఉండాలని జూనియర్స్ ప్రశ్నిస్తున్నారు మమ్మల్ని. సో వాళ్ళకి సపోర్ట్గా ఉండడానికి మేము వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ హాస్టల్లో ఎక్కడ ఉంటారు సార్? అందుకే వంట వార్పు కూడా మేము ఇక్కడ నిర్ణయించడం జరిగింది సార్. మేము ఇక్కడే ఉండి మాకు U G hostel hundred percent U G విద్యార్థులకి వచ్చే వరకు ఫైట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నాం ఇప్పుడు మీడియా ముందు. మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి సార్. మా ప్రిన్సిపల్ కానీ మా మేనేజ్మెంట్ నుంచి ఎక్కడి నుంచి మాకు ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు, ఎవరు మాకు సపోర్ట్గా ఉండట్లేదు. మేమే నిన్న రాత్రి కూడా ఫిఫ్త్ డే రోజు నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు టార్చ్ లైట్లు వేసుకొని మేము ఇక్కడ శాంతియుతంగా నిరసన తెలిపినాం. సెకండ్ రే సెకండ్ రోజు కూడా మేము రోడ్డు పైకి వెళ్తే పోలీసుల ద్వారా కూడా మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినారు. వాళ్ళు రావద్దు, నిర శాంతియుతంగా మీ కాలేజ్లోనే జరుపుకోవాలని వాళ్ళు కూడా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మేము వాళ్ళ మాట కూడా రెస్పెక్ట్ ఇచ్చి మా కాలేజ్లోనే శాంతియుతంగా ఈ ధర్నా జరిగించడం జరుగుతుంది సార్.
ఇవన్నీ చేస్తుంటే మీ ప్రిన్సిపాల్ ఏం స్పందించట్లేదా? ఏమైంది? ఏం జరుగుతుంది?
ప్రిన్సిపల్ సార్ గారు వారం రోజుల్లో లీవ్లో ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఏమంటున్నారు?
తను లీవ్లో ఉండి ప్రెస్ మీట్లు మాకు అందిస్తున్నారు సార్. సార్ కాలేజ్లోనే ఉండి మాకు సపోర్ట్గా మాట్లాడి ప్రెస్ మీట్ ఇస్తే మేము దానికి అంగీకరిస్తాం. అంతేగాని సార్ ఎక్కడ ఉండి ప్రెస్ మీట్ మాకు ఇస్తే మేము దానికి అంగీకరించడం లేదు సార్. మాకు హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్ కావాలి అని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నాం.
ఎప్పటి నుంచి కొనసాగుతుంది ఈ ఉద్యమం?
గత ఆరు రోజుల నుంచి నిజాం కాలేజ్ విద్యార్థులందరూ క్లాసు క్లాసులు బైకాట్ చేసి ఇదే చింత చెట్టు కింద రాత్రైనా పర్లేదని, వర్షం వచ్చినా ఎండగొట్టినా ఆకలైనా పర్లేదని మా విద్యార్థులంతా ఏకమయ్యి ఇదే చింత చెట్టు కింద ఈరోజు ఆరో రోజు ప్రొటెస్ట్ని కొనసాగిస్తున్నాం మేము. అది కూడా సైలెంట్గా ప్రొటెస్ట్ని కన కొనసాగిస్తున్నాం అన్న. మా ప్రిస్ మా ప్రిన్సిపల్ గారు ఎటువంటి దృష్టి పెట్టకుండా లీవులు పెట్టి ఇంట్లో ఫంక్షన్లు చేసుకొని విదేశాలకు వెళ్ళి తిరుగుతున్నారు. ఆయన విశ్రాంతి విశ్రాంతిగా ఆయన నిద్ర చేస్తున్నారు. విద్యార్థులు ఇక్కడ పాడుపోతున్నారా, నిద్రపోతున్నారా, అన్నం తింటున్నారా, ఆకలి అవుతుందా, ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, క్లాసులు వింటున్నారు, ఏ వంటి శ్రద్ధ లేకుండా మమ్మల్ని నిర్లక్ష్యంగా పట్టించుకోకుండా ఆయన ఏసీ రూమ్లలో ఏసీ కార్లలో తిరుగుకుంటా వి విద్యార్థుల పట్ల అసలు ఏ వంటి పట్టింపులు లేకుండా తిరుగుతున్నారు మా ప్రిన్సిపల్. అట్లాంటి మా ప్రిన్సిపల్ని రాజీనామా చేయాలని ప్రధానంగా మా విద్యార్థులను డిమాండ్ చేస్తున్నాం అన్న.
అయితే ఇప్పుడు ఆయన లీవ్లో ఉన్నప్పటికీ ప్రెస్ మీట్ల ద్వారా మీకు సమాచారం చేరవేసే ప్రక్రియ కొనసాగిస్తున్నారని తెలిసింది. మరి దాని గురించి ఏమంటారు?
నా లీవ్లో ఉండి కూడా ప్రెస్ మీట్ ఎట్లా పెట్టిరంటే ఆఫీస్లో కూర్చున్నట్టు పెట్టిర్రు. ఆ స్టేట్మెంటే రాంగ్ ఫస్ట్. ఆ స్టేట్మెంట్లో కూడా ఏమి ఇచ్చిర్రు అంటే రెగ్యులర్కి సెల్ఫ్ ఫైనాన్స్కి సగం సగం అన్నట్టు ఇచ్చిర్రు.
ఓకే
నిజాం కాలేజ్లో రెగ్యులర్ కోర్సులు ఒకటే ఉన్నాయా, మరి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఎటు పోయినావు? సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో మాకు మంచి ఫ్యూచర్ ఉంటుందని Nizam college number one degree college అని గతంలో కూడా నూట ముప్పై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందని, అది కూడా అటానమస్ బాడీ అని మేము చూస్ చేసుకొని ఇదే కాలేజ్ పర్టికులర్గా రావాలని ఇంటర్మీడియట్లో తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల తొంభై తెచ్చుకొని ఈ కాలేజ్ కోసము ఎంతో కష్టపడి చదువుకొని ఇక్కడ దాకా వచ్చినా కూడా మా ప్రిన్సిపల్ గారు రెగ్యులరు సెల్ఫ్ ఫైనాన్స్లను డివైడ్ చేస్తూ కేటగిరీలుగా చేస్తూ మాకు హాస్టల్ రాకుండా ఈరోజు ఆడపిల్లలు మా ఆడపిల్లలందరూ రోడ్డు మీద కూర్చొని నిన్న నైట్ చూసుకున్నట్లయితే మేము ఇక్కడే ఉండాలని నిర్ణయించుకొని ప్రైవేట్ హాస్టళ్ళల్లో వేలకు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఫీజులు కట్టలేక బ్యాగులు తెచ్చుకొని ఈయనే కూర్చున్నాం నైటు.
ఓకే
అయినా సరే ఈరోజు వంట మార్పిడి అనే ప్రోగ్రాంతో ఆకలి అవుతుంది మాకు, ఇంకెక్కడ తింటాం అని రూపాయి రూపాయి కూడా వేసుకొని విద్యార్థులంతా ఒక్కొక్క రూపాయి కొట్టుకుంటా అదే అట్లనే బియ్యం తెచ్చుకొని ఏదో గంజో గింజో పచ్చడి వేసుకొని ఇప్పుడు తింటామన్న మేము.
ఓకే వంట వార్పు ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నారంటారు.
అవునన్న,
ఇప్పుడు ఎక్కువ మొత్తంలో సెల్ఫ్ ఫైనాన్స్డ్ వాళ్ళు ఉన్నారా, రెగ్యులర్ వాళ్ళు ఉన్నారా?
సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఉన్నామన్న ఎక్కువ మొత్తంలో ఇప్పుడు ఇరవై ఆరు
అయితే ఇప్పుడు రెగ్యులర్ వాళ్ళకు మేము సీట్లు కేటాయిస్తాం, సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకు ఇవ్వమని చెప్తున్నారు, అంతేనా?
అవునవును సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మీద మాకు బడ్జెట్ కోర్సులు కాబట్టి ఎక్కువ ఫ్యూచర్ ఉంటుంది.
మరి
ఇట్లా అకౌంట్స్లలో కానీ ఈ మన టెక్నికల్లో కానీ ఇవి సెల్ఫ్ ఫైనాన్స్ కిందికి వస్తాయి. ఇవే కదా అన్న మాకు రేపు ఫ్యూచర్ ఇచ్చేది. అట్లాంటి కోర్సులను నువ్వు కాలేజీలో కాలేజీలో పెట్టి కూడా హాస్టల్ ఇయ్యనంటే మరి విద్యార్థులు ఎక్కడ ఉండాలి, ఎక్కడ వండుకోవాలి, ఎక్కడ తినాలని మేము మా ప్రిన్సిపల్ గారికి క్వశ్చన్ చేస్తున్నాం.
మరి భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళారన్నారు, మరి ఆయన ఎట్లా స్పందించండు?
భట్టి విక్రమార్క దగ్గరికి వెళ్ళినాం, కాకపోతే రెండు రోజులు టైం అడిగారు, టైం కూడా గడువు అయిపోయింది. అందుకని ఈరోజు మేము వంట మార్పు ప్రోగ్రాం పెట్టుకున్నాం అన్న. ఆయన ఇప్పుడు ప్రభుత్వం కూడా మా సార్కి కాల్ చేసినా కూడా ఆయన రెస్పాండ్ చేయట్లేరు. అంత దిగజారిపోయారు మా ప్రిన్సిపల్, అంత మందం ఎక్కింది మా ప్రిన్సిపల్కి.
ఓకే, ఇప్పుడు ప్రభుత్వాన్ని కానీ ప్రిన్సిపల్ని కానీ మీ స్టూడెంట్ల తరపున ఏం కోరుకుంటున్నారు?
అంటే మా విద్యార్థి ప్రభుత్వానికి ఏంటంటే మా దగ్గరకు వచ్చి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. ప్రభుత్వానికి ఏ సహకారం ఉన్నా విద్యార్థి తరపు నుంచి మేము ఎక్కడ వెనకడుగు వేయబోమని ప్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మా ప్రిన్సిపల్ గారికి హెచ్చరించేది ఏమంటే, మా ప్రిన్సిపల్ దద్దమైన మా ప్రిన్సిపల్ గారు చెవులు వినకపడకుండా కళ్ళకి ఏ గంతాలు కట్టుకున్నట్టు మా మీద నిర్లక్ష్యం వహిస్తున్న మా ప్రిన్సిపల్ గారికి హెచ్చరించేది ఏమంటే, విద్యార్థి అవసరం లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి, నిజాం కాలేజీలో ఉండకండి, లీవులు పెట్టి దొంగ లీవులు పెట్టుకుంటా విద్యార్థుల పట్ల అశ్రద్ధ వహిస్తే మేము ఊరుకునే లేదు. ప్రిన్సిపల్ బ్లాక్ పలగొట్టడానికైనా మేము వెనకాడము.